హాయ్ అండి అందరికీ. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎం అనే ఒక టాపిక్ మీద చాలా హోరాహోరీగా చర్చలు జరుగుతున్నాయి. యూట్యూబ్ అయితే చాలా ఎక్కువగా హల్చల్ జరుగుతుంది. టీవీ డిబేట్లు ఒక రకంగా జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ ఏదైతే డిప్యూటీ సీఎం అనే ఒక ప్రస్తావన రాజేష్ మహాసేన గారు తీసుకురావడం జరిగింది. దీనికి ఆయన చెప్పిన కారణం ఏంటంటే, తెలుగుదేశం పార్టీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి తర్వాత పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి, ముందుకు నడిపించడానికి ప్రస్తుతం యువతనంతటిని కూడా మరి తెలుగుదేశం వైపు నడిపించి తెలుగుదేశం బలోపేతానికి మరి ఎవరైతే లోకేష్ గారు చేస్తున్న కృషిని బట్టి ఈ ఈసారి పార్టీ అధికారం రావడానికి లోకేష్ గారి పాత్ర చాలా ఎక్కువగా ఉంది. అయితే రాబోయే రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీని ఇంకా బలంగా తీసుకెళ్ళడానికి మరి ఒక నాయకుడిని తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది కనుక చంద్రబాబు నాయుడు గారికి ఒక సూచనగా భావితరాలకి తెలుగుదేశం పార్టీ నుంచి లోకేష్ గారిని నాయకుడిగా నిలబెట్టడానికి ఇప్పటి నుంచే ప్రణాళికలు చేసి ఆయన్ని కూడా ఒక ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా చేయాలన్న ఉద్దేశంతో ఆయన పార్టీని దృష్టిలో పెట్టుకుని ఆయన మాట్లాడటం జరిగింది. ఈలోపు మరి ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ గారి గురించి మరి జనసేన వాళ్ళు కానీ వాళ్ళు కానీ చాలా ఆయన పదవికి ఎక్కడ భంగం కలుగుతుందో, లేకపోతే ఆయన గురించి ఏదో ఆయన చెక్కి పెట్టడానికి ఈ కార్యక్రమం జరుగుతుంది అన్నట్టుగా ప్రచారం జరుగుతుంది. అనేక రకాలుగా వీడియోలు కూడా వస్తున్నాయి. అయితే అసలు అంత చర్చ జరగవలసిన అవసరం లేదనే అంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారికి ఆయన ఒక పార్టీ ఉంది. ఆయన పొత్తులో భాగంగా కలిసి ఉన్నప్పుడు కూడా ఆయన పార్టీ బలోపేతానికి ఆయన కృషి చేసుకుంటున్నాడు. అదేవిధంగా పొత్తు ధర్మంగా కూడా కలిసి పనిచేసుకుంటున్నారు. ఇది ఏదైతే లోకేష్ గారి డిప్యూటీ సీఎం ఇవ్వాలన్నది ఏదైతే ఉందో ఇది ఈ పార్టీ అంతర్గత విషయం. పార్టీ బలోపేతానికి ముందే ఆల్రెడీ రా రాజేష్ గారు కూడా కొన్ని ఉదాహరణలు కూడా చెప్పడం జరిగింది. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ గురించి కానీ తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీని ఉదాహరించుకుంటూ వీటిలన్నిటి దృష్ట్యా కంపల్సరీ ఆ పార్టీ బలోపేతానికి వాళ్ళ యొక్క ప్రణాళికలు వాళ్ళ ఆలోచనలు వాళ్ళు చేసుకుంటారు. అయితే దీన్ని పవన్ కళ్యాణ్ గారి కోసమే జరుగుతుంది, లేకపోతే పవన్ ఇది జనసేనకే చెక్కు పెట్టడానికి పవన్ కళ్యాణ్ గారికి చెక్కు పెట్టడానికి జరుగుతుంది అంటంలో వాస్తవం అయితే లేదు.
అదేవిధంగా లోకేష్ గారికి డిప్యూటీ సీఎం పదవి ఇచ్చినంతరాన్ని పవన్ కళ్యాణ్ గారికి కూడా వచ్చిన నష్టం అయితే ఏమీ ఉండదు. దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అయితే ఇప్పుడు జరుగుతున్న చర్చలు ఏంటంటే పవన్ కళ్యాణ్ గారే లేకపోతే అసలు తెలుగుదేశం పార్టీ లేక ఉండకపోదునని, అసలు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాకపోయినని, మొత్తం తుడిచికట్టిపోయినని, ఇలాగ అనేక రకాలైనటువంటి కామెంట్లు చేస్తూ ఉన్నారు. దయచేసి ఈ విధమైనటువంటి కామెంట్లు చేసి జనసేన వారు ఎవరైనా కూడా ఇప్పుడున్నటువంటి పొత్తుకి కానీ, లేదంటే రాబోయే రోజుల్లో మొత్తం జనసేనకి పెద్ద పెను ప్రమాదమే మీరు తీసుకొచ్చే పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు పిఠాపురంలో ఏదైతే గతంలో పవన్ కళ్యాణ్ గారు విడిగా పోటీ చేసినప్పుడు రెండు చోట్ల కూడా ఓడిపోవడం జరిగింది. తర్వాత ఏదైతే వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చిందో అప్పుడు ఏం జరిగిందో ఏంటన్నది మన అందరికీ తెలుసు. అటు చంద్రబాబు నాయుడు గారి విషయంలో కానివ్వండి, ఇటు పవన్ కళ్యాణ్ గారి విషయంలో కానీ ఆ ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు పెట్టిందన్నది. అయితే ఈ రోజుని పొత్తులో భాగంగా వెళ్ళారు కాబట్టి పిఠాపురంలో వర్మ గారి సపోర్టు వల్ల ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు గెలవడం జరిగింది. ఇది మాత్రం ఎవరో మర్చిపోయి మరి అతిగా కామెంట్లు చేసి ఎక్కువగా ఊహించుకోవడం చాలా ప్రమాదం. ఆ రోజుని ఈ రోజుని ఎవరైనా చెప్పండి, జనసేన నాయకులు కానీ జనసేనకి పవన్ కళ్యాణ్ లేకపోతే అసలు తెలుగుదేశమే లేదు, పవన్ కళ్యాణ్ ఎంత చేశాడు అంత చేశాడు, పవన్ కళ్యాణ్ పో వల్లే ఈ రోజుని ఈ ప్రభుత్వం ఏర్పడింది అనేవాళ్ళు ఎవరైనా ఆ రోజుని వర్మ గారి సపోర్ట్ కనుక లేకపోతే పవన్ కళ్యాణ్ గారు గెలిచేవారా? ఒక్కసారి మీ గుండెల మీద మీరు చేసుకుని చెప్పండి. లేదు వర్మ సపోర్ట్, వర్మ గారి సపోర్ట్ కూడా లేకపోయినా పవన్ కళ్యాణ్ ఒక్కడే గెలుచుకొచ్చేస్తాడంటే కనుక నిజంగానే మీ మాట అంత కరెక్ట్ అయింది అయితే కనుక రాజీనామా చేసి ఒకసారి మళ్ళీ పిఠాపురంలో గెలిచి వర్మ గారి సపోర్టు ఎవరి సపో అక్కడ తెలుగుదేశం వాళ్ళ సపోర్ట్ లేకుండా గెలవమనండి. చేత ఎలాంటి మాటలొద్దు. అది మొన్న నిన్న కూటమి గెలిచిందంటే ఒకరి సహకారం ఒకరు తప్పనిసరిగా ఉంది, అది కాదని ఎవరు అనలేరు. కానీ ఏం లేకపోతే మేము మీరు గెలలేదు, మీరు లేకపోతే మేము గెలలేదు అంటాం చాలా అతి ఎక్కువ ఉన్నట్టు ఉంటుంది అది. అందుచేత ఈ కా ఈ మాటలన్నీ కట్టిపెట్టి ఏదైతే లోకేష్ గారిని డిప్యూటీ సీఎం అంటున్నారో వాళ్ళ పార్టీ అంతర్గత విషయం, తర్వాత వాళ్ళ పార్టీ బలోపేతానికి ముందు తరాలకి ఆ పార్టీ నుంచి ఒక నాయకుడిని తయారు చేసుకోవడానికి వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నం అది మీకు అడ్డుపడుతుందని, జనసేన వాళ్ళకి అడ్డుపడుతుందని అంటాం ఇది ఏమాత్రం సమంజసం కాదు. నిజంగానే పవన్ కళ్యాణ్ గారిలో ఆ సత్తా ఉండి ప్రజలందరూ ఆయన గుర్తించి ఆయన్ని మెప్పు ఆయన గనక ప్రజలందరికీ మెప్పించినట్లయితే అతన్ని ఎవరు ఆపలేరు, పవన్ కళ్యాణ్ కూడా ఎవరు ఆపలేరు. ఆ దృష్టిలో పెట్టుకుని ఇది ఎవరో చేస్తున్న కుట్ర, లేదా పవన్ కళ్యాణ్ మీద చేస్తున్న కుట్ర, జనసేన మీద చేస్తున్న కుట్ర అన్నది పక్కన పెట్టి, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారికి ఆయనకి అన్నీ తెలుసు. ఒక కార్యకర్తలుగా, ఒక పార్టీ నాయకులుగా వాళ్ళ భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని వాళ్ళ సూచనలు చేస్తారు. దానికి పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది, దాని ప్రకారం వెళ్తుంది. మీరు కాదన్నంతరాన్ని కూడా ఆగిపోదు. అందుచేత మా వల్లే తెలుగుదేశం ఈ స్థాయికి వచ్చిందన్నది పక్కన పెట్టి మరి ముందుకు కొనసాగితే ఈ కూటమి ప్రభుత్వం అన్నది ఇంకా కొంతకాలం క్షేమంగా ఉంటుంది. ఇది గమనించాలి.